Welcome to Y R T V, నేను Ranjith. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక రచ్చ అయితే కొనసాగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అంటే మనందరం కూడా ఇప్పటి వరకు చూసాం, ఇటు స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కోసం దాదాపుగా చాలా రోజులుగా కూడా పోస్ట్పోన్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ వచ్చిన పరిణామాలు చూసాం. కానీ ఒక్కసారిగా కూడా ఇటు బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తేలకుండానే ఓ పక్కన నాయకులందరూ కూడా ఓటర్ల ప్రసన్నంలోకి వెళ్తున్న తరుణం కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలు కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయకులను లేదా ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులను రిక్వెస్ట్లు కూడా వెళ్తున్న తరుణం కనబడుతుంది. ఇప్పటి నుంచే దావతుల జోలికి వెళ్ళొద్దు, ఆర్థిక స్థితిగతులను కూడా చూసుకోండి అంటూ కూడా తానా ఈ యొక్క వీడియో కూడా వైరల్ అవుతున్న అంశాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన అంశాన్ని ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరోసారి కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కూడా వినబడుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు నెలల కాలంలోని ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించిన అంశం అటకెక్కిన దృశ్యాలను కూడా మనం చూసాం. ఇప్పుడు మరోసారి జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబోతున్న తరుణంలో జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు మాగంటి గోపీనాథ్ మరణం ఆ స్థానంలో ఉప ఎన్నిక రాబోతుంది. ఆ ఉప ఎన్నిక మీద అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక సభ్యుని కోల్పోయాం, మళ్ళీ తనకిస్తేనే బాగుంటుందనే ఆలోచన పక్కన పెట్టి ఎవరి ఎత్తుగడలు, ఎవరి వ్యూహాలు, ఎవరి అస్త్రాలు వాళ్ళు సంధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి పరిస్థితులలో మళ్ళొక్కసారి Telangana ప్రాంత ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అడ్డంగా దొరికిపోయి అబాస్పాలు అవ్వడమే కాకుండా ఇజ్జత్ మొత్తం తీసుకున్నది అనే అంశంలో ఎలాంటి డౌటు లేదు. అయితే ఏం జరిగింది అనేది ఒకసారి చూడండి. Free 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 అంటూ మరొకసారి ప్రజలకు తాయిలాలు ఇచ్చేందుకు, ప్రజలను తమ వైపు తిప్పుకునేందుకు, ప్రజల్ని మోసం చేసేందుకు, ప్రజల నెత్తి మీద చేయి పెట్టేందుకు మరొకసారి కంకణం కట్టుకుంది అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఫ్రీ ఫ్రీ అంటూ మరోసారి కాంగ్రెస్ పార్టీ నేతలు ఫ్రీ ఆఫర్లు ప్రకటిస్తున్నారు. ఉప ఎన్నికలలో గెలిచేందుకు మరో స్కీమ్ను తెర మీదకి తెస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఆల్ కేబుల్ నెట్వర్క్ ఫ్రీ అంటూ ఫ్లెక్సీలు పెట్టారు. ఉచితంగా నెట్వర్క్ ఇస్తామని పెట్టిన ఫ్లెక్సీలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అయితే దీనిపై జనాలు సైతం కూడా సెటైర్లు వేస్తుంది. అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలకే దిక్కు లేదు కానీ ఫ్రీ నెట్వర్క్ ఇస్తారా అంటూ ఎద్దేవా చేస్తున్న అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో ఈ ఫ్రీ అంశానికి సంబంధించి ఒకసారి ఇక్కడ ఇగో ఇది ఫ్లెక్సీ దుమారం రేపింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఫ్రీ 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 అంటూ ఇక్కడ Anjan Kumar Yadav all D T H subscribers old and new no monthly bill and cable T V customers new no monthly bills అంటూ కూడా రహమత్ నగర్ డివిజన్ కు సంబంధించిన ఆల్ ఏరియాకు సంబంధించి ఫ్లెక్సీ పెట్టి దసరా దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నారు. ఏమన్నా ఒక్కసారి ఆలోచించండి Telangana ప్రాంత బిడ్డలారా, Telangana ప్రాంత ప్రజలారా, Telangana యువత మొత్తం కూడా ఒకసారి ఆలోచించండి. ఒక్క ఎన్నికకు సంబంధించి వీళ్ళు ఫ్రీ ఎందుకు చెప్తున్నారు?
అంటే వీళ్ళు డిటిహెచ్కు సంబంధించి లేకపోతే కేబుల్ నెట్వర్క్కు సంబంధించిన ఓనర్లా కాదు కదా. ఫ్రీ అని ఎందుకు చెప్తున్నారు వీళ్ళు? ఫ్రీ అని చెప్పేసి అడ్డగోలుగా లక్షల వేల కోట్లు సంపాదించుకునేందుకు కంకణం కట్టుకున్నారు. ఇంకొకటి, ఈ ఫ్రీ అని చెప్పడానికి ఎవరు వీళ్ళు? మీ అన్ననా, మీ తమ్ముడా, మీ ఇంట్లో తోబుట్టువా, మీ బాబాయా? ఎవరయ్యా ఈయన? ఈయన స్వార్థ రాజకీయాల కోసం, కుటిల రాజకీయాల కోసం, వాళ్ళ ఎత్తుగడల కోసం, ప్రజల్ని మోసం చేయడానికి, వాళ్ళ ఎదుగుదల కోసం ఫ్రీ అనే ఆఫర్ పెట్టడానికి ఎవరు వీళ్ళు? వీళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్లు నమోదు కావు? వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టరు? వీళ్ళని ఎందుకు అరెస్టు చేయరు? ఏ హక్కున్నదని బహిరంగంగా కూడా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఫ్రీ ఫ్రీ అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరినీ అరెస్టు చేసి బొక్కలో వేయాలి కదా, ఎందుకు వేయరు? అంటే Telangana ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఈ Telangana లో యువత, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు నడుం బిగించి కంకణం కట్టుకుని యుద్ధానికి బయలుదేరినట్టు ఈ Telangana రక్షించకపోతే, ఈ Telangana లో రాజకీయ నాయకుల ఆగడాలను గనక మనం ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను అరికట్టకపోతే భవిష్యత్తులో మనం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ Telangana లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాగానే ఆ ఉప ఎన్నికలలో ఆల్ డిటిహెచ్ సర్వీస్కు సంబంధించి, అంటే కేబుల్ డిస్ కేబుల్లకు సంబంధించి మొత్తం ఫ్రీగా ఇవ్వడానికి ఎవరయ్యా ఆయన ఎందుకు ఇస్తా అంటుండు? లాభం లేనిదే ఫ్రీ ఆఫర్ పెడతారా? సరే, వీళ్ళ విషయం ఇట్లనే మాట్లాడుకుందాం. మరి గతంలో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఆరు గ్యారంటీల అంశాలు ఇచ్చింది కదా. మహాలక్ష్మి పేరు మీద ఎంతమంది Telangana ఆడబిడ్డలకు న్యాయం చేసింది? గృహజ్యోతి పేరు మీద ఎన్ని కుటుంబాలకు న్యాయం చేసింది? యువ వికాసం పేరుతో ఎంతమంది యువతకు న్యాయం చేసింది? ఇందిరమ్మ ఇండ్లతోని ఎంతమంది ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టించింది? చేయూతతోని ఎంతమందికి భరోసానిచ్చింది? రైతు భరోసాతోని ఎంతమంది రైతులకు న్యాయం చేసింది? ఏమన్నా లెక్కుందా? పత్రం ఉందా? లీస్ట్ ఉందా? ఏది లేని పరిస్థితి కనబడుతుంది కదా. అంటే ఈ రోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులను మోసం చేయడానికి మరొకసారి కంకణం పట్టుకు కంకణం కట్టుకొని Telangana ప్రాంతం మీద, ఈ Telangana గడ్డ మీద మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేయడానికి తిరుగుతున్నది ఈ Congress party. Free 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 ఆఫర్లు చూపెడితే ఎవరిని మోసం చేస్తారండి? నాకు అర్థం కాదు. ఎవరు వీళ్ళు ఫ్రీ ఇవ్వడానికి? జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఉప ఎన్నిక కొనసాగితే ఈ ఉప ఎన్నికకు సంబంధించి ఆల్ కేబుల్ నెట్వర్క్ సంబంధించి ఫ్రీ అంటూ ఫ్లెక్సీలు ఎట్లా పెడతారు వీళ్ళు? ఏ రైట్ ఉన్నదేని? అక్కడ ఒక మాగంటి గోపీనాథ్కు సంబంధించి ఆ అభ్యర్థి M L A, member of legislative assembly సభ్యుడు, శాసనసభ్యుడు మరణిస్తే తన స్థానాన్ని తన కుటుంబానికి ఇవ్వాల్సింది పోయి ఫ్రీ ఆఫర్ల పేరుతోని ప్రజలను మోసం చేస్తున్న తీరు కనబడుతుంది. ఏవయ్యా వీళ్ళ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల సంగతి ఏమైంది? ఏడబోయినాయి? దాని గురించి ఏమన్నా సమాధానం ఉందా? ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఫ్లెక్సీలు పెట్టినందుకే రచ్చ చేస్తున్నారు కదా. ఇంకొక మాట ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్లో చినుకు పడితే చిత్తడైపోతుంది, ఇరవై నాలుగు గంటలు ట్రాఫిక్ మారుమోగుతుంది, చలాన్లతోని పోలీసులు ఎట్లా అరాచకం చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆఖరికి సిగ్నల్ల దగ్గర కూడా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. నేను చెప్తున్నా కదా, హైదరాబాద్లో బ్రతకల్నా వెళ్ళిపోవాలన్న పరిస్థితులను కూడా ఇక్కడి యొక్క తీవ్రత కనబడుతున్నది.
ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఆరు గ్యారంటీలకే దిక్కు లేదురా అంటే మళ్ళీ కొత్త అంశాన్ని. ఆరు గ్యారంటీలు అయిపోయినాయి, ఇప్పుడు కొత్తగా కూడా మరో ఉచితం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం కొత్త స్కీమ్. కాంగ్రెస్ ను గెలిపించేందుకు కేబుల్ నెట్వర్క్ ఫ్రీ, ఫ్లెక్సీలు పెట్టి మరీ కాంగ్రెస్ నేతల ప్రచారం. ఇంతకంటే సిగ్గుమాలిన పని, ఇజ్జత్ పోయే పని ఇంకేమన్నా ఉంటుందా? అరే ప్రజల ఓట్లను డైరెక్ట్గానే కొనుగో కొనడానికి ఇట్లా చేస్తున్నది, మరి ఎన్నికల సంఘం ఏం చేస్తున్నది? ఇంత దారుణంగా కాంగ్రెస్ ఎంత దారుణానికి ఎంత నీచానికి తెగబడ్డదండి. వీళ్ళు ఫ్రీ అని చెప్తున్నారు కదా ఈ కేబుల్కు సంబంధించి, ఈ కేబుల్ ఫ్రీ అని చెప్తున్నారు కదా, ఆల్ కేబుల్స్కు సంబంధించి కేబుల్ నెట్వర్క్ మొత్తం ఫ్రీ ఇస్తా అంటున్నారు కదా. లాభం లేదే ఇయ్యడానికి ఏమన్నా మన తల్లియా తండ్రా ఎవలైనే? ఎన్నికల కోసం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ప్రజలను మోసం చేయడానికి తప్ప ఇంకొకటి లేదు. ఆరు గ్యారెంటీల దిక్కు లేదు కానీ వీళ్ళట ఏదో చేస్తారట. ఇంతకంటే దిక్కుమాలిన పని ఇంకేమైనా ఉంటుందా? Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూద్దాం. జర్ర ఆగుర్రి, జర ఆగుర్రి బై, మంచి ముచ్చొచ్చింది, మంచి ముచ్చటొచ్చింది. ఆ గంగ ఏంది జర్ర ఆగుర్రి అంటూ కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని చూసిరు కదా. ఎన్నికలు వస్తున్నాయి, సంబరపడకండి, పోటీ చేసేటోళ్ళ ముందు ముందుగానే ఖర్చు పెట్టపోకండి, దసరా పండుగ పేరుతో దావతులు ఇవ్వకండి, ఎందుకంటే ఎన్నికలు జరిగేది కష్టమే అని తెలుస్తుంది. బీసీలపై బీసీల రిజర్వేషన్లపై ఇప్పటికే హైకోర్టులో పంచాయతీ నడుస్తుంది. అది ఎటూ కాకముందే సర్కారు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఈ ఎన్నికలు జరిగేది అనుమానమేనని న్యాయ నిపుణులు చెప్తున్నారు. అటు ఎన్నికల సంఘంలో పనిచేసే ఆఫీసర్లు కూడా అంటున్నారు. ఒకవేళ కోర్టు ఎన్నికలు రద్దు చేస్తే ఖర్చులు పెట్టిన పైసలన్నీ ఖతమైనట్లే లెక్క, అందుకనే జర జాగ్రత్తగా ఉండండి అంటూ సూచనలు చేస్తున్నారు. ఆగుర్రి ఆగుర్రి, ఆగమాకం గాకుర్రి, అడివడివి గాకుర్రి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచ్ ఎన్నికలకు, జెడ్పీటీసీ ఎన్నికలకు, ఎంపీటీసీ ఎన్నికలకు ఎవరైతే అభ్యర్థులుగా నిలవబోతున్నారో ఓటర్లను ప్ర ప్రసన్నం చేసుకునేందుకు యూతులకు సంబంధించి వాళ్లకు దావతులు ఇచ్చుడు, దసరాలకు సంబంధించి మేకకూర గొర్రెలను గోసుడు మందు దావతులు ఇచ్చుడు బంజేర్రి. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఎన్నికలు జరిగి ఎన్నికలకు సంబంధించిన గెలిచిన అభ్యర్థులకు సర్టిఫికేట్లు కూడా ఇచ్చి మళ్ళీ ఎన్నికలను రాష్ట్రం మొత్తం కూడా రద్దు చేసిన విషయాన్ని మీరు మర్చిపోకండి. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల పంచాయతీ తేలకుండానే మీరు స్థానిక సంస్థల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయనే భ్రమ నుంచి బయటికి రండి. ఎందుకంటే అక్కడ లాజిక్ ఉంది. బీసీ రిజర్వేషన్ల విషయాన్ని పక్కన దాన్ని కంప్లీట్ చేయకుండానే ఓ పక్కన ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే ఇంకో పక్కన కోర్టుకెళ్ళి పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలను ఆపాలి అంటూ సవాల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక స్థానిక ఎన్నికలు కష్టమే కాదని ఖర్చు పెట్టుకుంటే ఇక మీ ఇష్టం. తొందరపడి ఇప్పుడే దావతులు ఇవ్వకండి. ఎన్నికలు ఆగితే అప్పుల పాలై ఆగమవుతారు. రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా లేవట. న్యాయ నిపుణులు ఇదే మాట చెప్తుర్రు. ఎన్నికల సంఘంలో పనిచేస్తున్న ఆఫీసర్లు అదే ముచ్చట అంటున్నారు. కోర్టు ఆదేశాలు వచ్చే వరకు ఆగుర్రి అంటూ కూడా చెప్తున్నారు.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడంతోనే పల్లెలన్నీ మురుస్తున్నాయి. పోటీ చేసేటోళ్ళందరిదైతే సంబరమే కాదు, ఇప్పటికే రిజర్వేషన్లు కూడా ప్రకటించడంతో పోటీ చేసేందుకు చాలా మంది ఆరాటపడుతున్నారు. కొందరు పార్టీల నుంచి పోటీ చేసేందుకు సై అంటుంటే ఇంకొందరు సొంతంగానే పోటీ చేస్తామని చెప్పుకుంటున్నారు. దసరా పండుగ ముందే నోటిఫికేషన్లు రావడంతో జనాలను దగ్గరకు తీసుకునేందుకు, దావతులు ఇచ్చేందుకు రెడీ అవుతున్న పరిస్థితి కనబడుతున్నది. ఇక్కడ బీసీ రిజర్వేషన్ల అంశం తేట తెల్లం కాకముందుకే, బీసీల విషయంలో క్లారిటీ రాకముందుకే, బీసీల విషయానికి సంబంధించి ఒక క్లారిటీ లేకుండానే మీరు అనవసరంగా దావతుల జోలికి పోకుర్రి, మీరు అనవసరంగా ఖర్చు పెట్టకుర్రి, మీరు అనవసరంగా దావతులు పార్టీలు ఎంజాయ్మెంట్ అని వాళ్ళని ఎంటర్టైన్ చేయకండి. ఎందుకంటే బీసీల రిజర్వేషన్ విషయం అనేది క్లారిటీ రాలేదు. గతంలో పక్క రాష్ట్రంలో జరిగిన ఎన్నికలలో గెలుపొందిన అభ్యర్థులకు వాళ్ళు గెలిచిల్లని సర్టిఫికెట్లు ఇచ్చి కూడా రాష్ట్రమంతా కూడా మొత్తం క్యాన్సల్ చేసిన పరిస్థితి వచ్చింది. సో అలాంటి పరిస్థితి కూడా రాబోతున్నది. దీంట్లో మీరు తొందరపడో ఆరాటపడో గనక చేస్తే తర్వాత పరిస్థితులు ఇంకొక రకంగా ఉంటాయంటూ కూడా ఇటు న్యాయ నిపుణులే కాదు చాలా మంది కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇలాంటి పరిస్థితులలో మీరేం చేస్తారు, ఏం కథ అనేది కూడా జర్రా ఆలోచించుకోమని చెప్తున్నా. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి కూడా పోదాం. ఏంది అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక అంశాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఇక దీనికి రిలేటెడ్ అన్నట్టు ఇవన్నీ. కోర్టులో కేసున్న జీవో తెచ్చినాం, కాంగ్రెస్ మాటిస్తే తప్పదు. బీసీ రిజర్వేషన్లపై ప్రధాని మోదీని అడిగే దమ్ము బీజేపీ నేతలకు లేదా? బీజేపీ నేతలకు ఎట్లుంటుంది? ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉన్న నేతలందరూ వీళ్ళకి ఎవరికి సపోర్ట్ చేస్తలేరో చెప్పుర్రి, ఒక రెండు మూడు అంశాలను చెప్పుర్రి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతలందరినీ కూడా అడుగుర్రి. భారతీయ జనతా పార్టీ డైరెక్ట్గానే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తుందని బాహాటంగా జరుగుతున్న చర్చ. కాదని చెప్తారా? లేదు కదా. అంటే దీని యొక్క వాస్తవాన్ని మనం అంగీకరించాలి, ధృవీకరించాలి. ఇప్పుడు బండి సంజయ్ సపోర్ట్ చేస్తాడు, అరవింద్ సపోర్ట్ చేస్తాడు, రఘునందన్ రావు సపోర్ట్ చేస్తారు, అందరు సపోర్ట్ చేసేటోళ్ళే. బీజేపీలో ఎవరు సపోర్ట్ చేయడు? కిషన్ రెడ్డి సపోర్ట్ చేసేటోడే. కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసేటోళ్ళు అండి బీజేపీ. బీజేపీలో కరెక్ట్ ఉంటే Telangana గిట్లెందుకుండు, Telangana గిట్లెందుకు అవ్వు, ఇంకో రకంగా ఉండు. కానీ అలాంటి పరిస్థితి లేదు కదా. ఎరువులతో బీజేపీ మోసం చేస్తున్నారు. ఇదంతా ఓయమ్మ నేను తిడతానా, రేపు పొద్దుగాల నువ్వు ప్రెస్ మీట్ తిట్టు పెట్టి నువ్వు తిట్టు నేను తిడతా, గింతే. ఇంతకు మించి ఇలా మ్యాటర్ ఇంకా వేరే ఏమీ లేదు. కావాలనే కేంద్రం ఎరువులు ఇస్తలేదు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మా మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ నిద్రలేసిండు. లే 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 నా రాజా అంటూ ఇవాళ నిద్రలేసిండు. ఎరువుల గురించి ఇవాళ మాట్లాడతాను ఆయన. ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపునిచ్చి ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గరనో, ప్రధాని మోదీ నివాసం దగ్గరనో, లేకపోతే బీజేపీ ఆఫీస్ దగ్గరనో పోయి ధర్నా చేయాల్సిన వ్యక్తి ఇవాళ మాట్లాడతాడు. నేను ఏమని మాట్లాడతాడు? ఎరువులు కావాలనే కేంద్రం ఇస్తలేదట ఇవాళ చెప్తున్నాడు మనోడు. రైతులు లైన్లలో నిలబడి లాఠీ దెబ్బలు తిని అరెస్టులు అయ్యి కేసులు అయ్యి అన్నీ అయిపోయిన తర్వాత ఇవాళను ఇవాళ మన మహేష్ కుమార్ గౌడ్ మౌనం వీడతాడు. ఏమనంటే బీజేపీ మీద వేస్తాడు. ఇక ఈయన మీరు ఏమనుకుంటారో అది మీ ఇష్టం అండి, నేను చెప్తున్నా కదా, అది మీ ఇష్టం.
ఇక దీనికి రిలేటెడ్గా ఇంకొక అంశం ఏంటంటే స్థానిక ఎన్నికలు కష్టమే, రిజర్వేషన్ల ప్రక్రియ అంతా తప్పులే, కోర్టులో కేసు ఉండగానే నోటిఫికేషన్లు ఎట్లా ఇస్తారు, ప్రజలు మోసం చేసేందుకు షెడ్యూల్, ఎన్నికలు జరగవని న్యాయ నిపుణులు అంటుర్రు ఎంపీ ఈటల రాజేందర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఎంపీ ఈటల రాజేందర్కు సంబంధించిన వీడియో పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో సెంటర్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. ట్రోలింగ్ కూడా అవుతున్న పరిస్థితి, అది పాజిటివ్గానే అవుతుంది. ఎందుకంటే పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు అనేది జరగడం చాలా కష్టంగా మారిపోయింది. ఎందుకంటే రిజర్వేషన్ల అంశంలో కోర్టు పరిధిలో ఉంది. దానితో పాటు ఇంకొక అంశాన్ని మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే, ఐడెంటిఫై చేయాల్సిన అంశం ఏంటంటే, ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను మోసం చేసేందుకు ఇటు నోటిఫికేషన్ ఇస్తున్నది, ఇంకో పక్కన ఏం జరుగుతున్నది, అటు ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు కోర్టులో కేసులు వేస్తున్నారు. అంటే ప్రజలను పూర్తి స్థాయిలో కూడా అయోమయంలో గందరగోళం గుర్తు చేసి మేము నోటిఫికేషన్ ఇచ్చినాం కానీ కోర్టు ఆపింది అనే పేరుతోనే ఒక సాకుతోని మళ్ళొక్కసారి యొక్క తన యొక్క పబ్బం గడపడానికి తను పూర్తి స్థాయిలో కూడా తన యొక్క పరిపాలనకు సంబంధించి టాపిక్ డైవర్షన్ రాజకీయాలు చేయడానికి ఇదంతా నడుస్తుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికలను నోటిఫికేషన్ ఇచ్చింది, దీని వెనుక ఏదో భారీ కుట్ర జరుగుతుంది. ఆ కుట్రకు సంబంధించి మనం చర్చిద్దాం. ఖచ్చితంగా కుట్ర మూ ఏంది అంటే పురపరాలను మొత్తం తీసుకొని వస్తా, ఏం లేదా అలా ఏమున్నది ఏం కథ అనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు స్థానిక కోర్టులో ఉన్న కోర్టులో ఉన్న కూడా జీవో తెచ్చినామని ఈ ఎవరు మహేష్ కుమార్ గౌడ్ అంటాడు, రాజేందర్ అని ఏమంటాడు, ఇప్పుడు ఎన్నికలు జరగడం కష్టమే జర ఆలోచించుర్రు అంటాడు. దాంతోపాటు మందు పోసి సుక్కబోసి ఆగం కాకుర్రని ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లుంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక రకమైన చర్చ జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ చర్చకు సంబంధించిన అంశం ఏంది, దసరా పండుగ వచ్చింది. దసరా పండుగ వచ్చిందంటే ఒకనాడు ఎట్లుండే పరిస్థితులు నేడు ఎట్లున్నాయనే విషయాన్ని పక్కన పెడదాం. కానీ రాజకీయ నాయకులు మాత్రం ఏ పండుగ వచ్చినా కానీ ఇరవై నాలుగు గంటలు అంటే వాళ్ళదే పండుగ నడుస్తుంది, ఎట్లా నడుస్తున్నది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సంతోషంగా ఉండాలన్నా, యువత సంతోషంగా ఉన్నా, Telangana ఆడబిడ్డలు సంతోషంగా ఉండాలన్నా, వృద్ధులు వికలాంగులు సబ్బండ వర్గాలు సంతోషంగా ఉండాలన్నా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళ ఇంటికి చేరాలి. వాళ్ళు ఏదైతే రైతులు పండించిన పంటకు మద్దతు ధర రావాలి, దాంతోపాటు రైతులకు ఎలాంటి కష్టం రాకుండా ఇరవై నాలుగు గంటల కరెంటుతో పాటు ఎరువులతో పాటు నీళ్లను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. యువత చదువుకున్న విద్య చదువుకున్న యువతకి ఏం కావాలి, నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాళ్ళను పూర్తి స్థాయిలో ఉన్నతిలో ఉంచాలి. వృద్ధులకు వికలాంగులకు సంబంధించి వాళ్ళకు భరోసానిచ్చే ప్రయత్నం చేయాలి. కార్మికులకు వాళ్ళ కార్మిక కనీస వేతనాలకు సంబంధించి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇక బిజినెస్ చేసుకునే వాళ్ళకు వ్యాపారాలకు సంబంధించి అనేక ట్యాక్సులు గీక్సులు వేస్తూ రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు. వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేయాలి. ఇది ప్రభుత్వానికి ఉన్న బాధ్యత. అయితే ప్రభుత్వం ఏమని చెప్పింది, ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు అనేది తెర మీదకి తీసుకొచ్చి ఆనాడు ఇదే ఏది పూర్తి స్థాయిలో వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోని అనేక రకాలుగా చెప్పే ప్రయత్నం చేసింది. కానీ ఆ మేనిఫెస్టో విషయంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బొక్కబోర్ల పడడంతో పాటు విపక్షాలకు అస్త్రాలు వాళ్ళ చేతికి మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు విపక్ష పార్టీలు ఆరోపిస్తున్నట్టుగా విపక్ష పార్టీలు చేస్తున్న పోరాటం ఏంటంటే దసరాకు సంబంధించి దసరా నాడు దసరా నాడు బాకీ కార్ల మీద చర్చ జరగాలి, కాంగ్రెస్ మోసాలను ఎండగట్టాలి, రేవంత్ను రేవంత్ నమ్మించి గొంతుకోసిండు, వంద రోజులలో హామీలు అమలు చేస్తామన్నాడు, ఏడు వందల రోజులైనా ఒక్క హామీ నెరవేర్చలేదు, ఎన్నికల వేళ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
ఏం జరిగింది Telangana లో అంటే ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఏంటి, రేవంత్ రెడ్డి నమ్మించి గొంతు కోసిండు అని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు విమర్శించిండు. సిద్దిపేట క్యాంప్ ఆఫీస్లో కాంగ్రెస్ బాకీ కార్డు విడుదల కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొని మాట్లాడిండు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం బాకీ పడింది, ఒక్కొక్క మహిళలకు ఎంత బాకీ పడింది, ఒక్కొక్క రైతుకు ఎంత బాకీ పడింది, ఒక్కొక్క ఇంటికి ఎంత బాకీ పడిందో తెలిసేలా బాకీ కార్డు విడుదల చేస్తున్నామని తెలిపారు. ఈ కార్డు లోకల్ బాడీ ఎన్నికలలో బ్రహ్మాస్త్రమని, కాంగ్రెస్ పాలిట ఉరితాడవుతుందని వ్యాఖ్యానించారు. వివిధ ప్రాంతాలలో పనిచేస్తున్న వారు పండుగకు ఊర్లకు వస్తున్నారని, ప్రతి ఇంటికి బాకీ కార్డు పంపించాలని, పంపిణీ చేయాలన్నారు. కాంగ్రెస్ మోసాలను, పాలనను ఎండగట్టాలని, ప్రతి ఇంట్లో చర్చ జరగాలని, యూరియా బస్తాలు ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పండుగ పూట ఏముంటుంది కామన్గా, పండుగ పూట దేవతలకు పూజలు చేసుకుంటాం, దాంతోపాటు ఇంత మందు సుక్క ముక్క అన్నీ ఉంటాయి, దాంతోపాటు ఎంజాయ్మెంట్ ఉంటుంది, అన్ని కుటుంబ సభ్యులు అందరు బంధువులు అందరు కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అని ఇచ్చింది కాబట్టి ఇవన్నీ పక్కకు సరి మరి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు. ఆ హామీలలో ఇప్పటి వరకు కూడా ఏదీ నెరవేర్చలేదు. నెరవేర్చని అంశాలకు సంబంధించి కూడా చర్చ జరిగి ఈ రాష్ట్రంలో ఇట్లా పరిపాలన జరుగుతుంది, మన ఇంటి నుంచే, మన గడప నుంచే, మన నుంచే పోరాటం మొదలు పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అడిగి మనం ఖచ్చితంగా కూడా ఆరు గ్యారంటీల విషయంలో మనం పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని నిలదీయాలనే చర్చ దసరా నాడు జరగబోతున్నది అనేది హరీష్ రావు చెప్తున్నారు. హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ బాకీ కార్డుని ఇంటింటికి వంచే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా జరుగుతున్న చర్చ జరుగుతుంది. సో మొత్తానికి ఈ అంశానికి సంబంధించి కూడా మనం చూస్తాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనం చూడొచ్చు. నిన్న రఘునందన్ రావు ప్రెస్ మీట్ పెట్టిండు. రఘునందన్ రావు ఏం చెప్పిండు ఒకసారి Telangana లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. రఘునందన్ రావు చెప్పిన ముచ్చట Telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు నానా రచ్చ కావాలి. ఎందుకంటే రఘునందన్ రావు చేతిలో అస్త్రశస్త్రాలు ఉన్నాయి అనేది వాస్తవమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఆయన ఏమని చెప్పిండు, హైడ్రాకు సంబంధించి ఏకంగా ఒక రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక రాష్ట్రానికి సంబంధించి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆయన ఆయనే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. ఏమని చెప్పిండు అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే హైడ్రా బడాబాబులను కాపాడుతుంది, బఫర్ జోన్లోనే ఆదిత్య వింటేజ్ హైడ్రాకు ఎందుకు కనిపిస్తలేదు, ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు, హైడ్రాతో పేదల ఇల్లు కూలుస్తున్నారు, శ్రీ ఆదిత్య వింటేజ్ పైన చర్యలు తీసుకోవాలి, దాంతోపాటు ప్రభుత్వం స్పందించకపోతే కోర్టుకు పోతా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అంటూ ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంది, ఈ యొక్క ఆదిత్యదే కాదు, Telangana రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉన్నాయి. ఇప్పుడు దుర్గం చెరువు దగ్గర రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు ఉన్నాయి. దాంతో పాటుగా ఇంకా మనం పోతే నానకరామ్గూడ కానీ, గచ్చిబౌలి కానీ, హైటెక్ సిటీ కానీ నుండి మొదలు పెడితే, మూసి పరివాహక ప్రాంతం నుండి మొదలు పెడితే, ఆ బోడుప్పల్ కాన్ నుండి మొదలు పెడితే, ఎల్బీ నగర్ కాన్ నుండి మొదలు పెడితే చాలా రకాల హైదరాబాద్లో బడాబాబులకు సంబంధించి చాలా స్థలాల జోలికి ప్రభుత్వం అయితే పోతలేదు. మరి ప్రభుత్వం ఎందుకు పోతలేదు? ప్రభుత్వానికి సంబంధించి హైడ్రా పేరుకు కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలతోని జీవితాలతోనే ఆడుకుంటుందా, లేకపోతే అందరినీ ఏమైనా కాపాడే ప్రయత్నం చేస్తుందా, అందరి జీవితాలను గంతే చేస్తుందా అనేది కూడా మనం వేచి చూడాలి. హైడ్రా విషయంలో ఇప్పటికే ప్రజలకు ఒక క్లారిటీ వచ్చింది. హైడ్రా అనేది మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి పీల్చి పిప్పి పిప్పి చేస్తుంది, బడాబాబుల జోలికి పోదు. మన దగ్గర హైకోర్టు ఆర్డర్ ఉన్నా మనల్ని కూల్చేస్తారు, కానీ బడాబాబుల చేతిలో ఏది లేకున్నా కూడా వాళ్లకు మాత్రం శ్రీరామ రక్ష అనేది ఉంటది అనేది ప్రజలకు ఒక క్లారిటీ వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక దీంతో పాటుగా నిన్న ఒక అంశం జరిగింది. ఏంది అంటే ఈ విషయం ఎందుకు బయటకు వస్తలేదో నాకు అర్థమైతలేదు. నేను ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దీన్ని పూర్తిగా ఆరాధీసే ప్రయత్నం చేసిన. విషయం ఏంటంటే నేను చదువుకున్నా చదువుకున్న తర్వాత నాకు మెరిట్ మార్క్స్ వచ్చినాయి. నేను ఒక గ్రూప్స్కి ప్రిపేర్ అయినా దాంట్లో భాగంగా నాకు ఏదైనా ప్రభుత్వ కొలువు వచ్చినప్పుడు నాకు ఆర్డర్ ఇచ్చిర్రు. ఏంది, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసి మళ్ళీ వెనక్కి తీసుకునే దాఖలాలు మీరు ఎక్కడైనా చూసిర్రా? లేదు కదా. కానీ Telangana లో ఎంత ఘోరం అంటే ప్రభుత్వానికి సంబంధించి, ప్రభుత్వ అధికారులకు సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం ఇది. ఇజ్జత్ పోయేది. ప్రభుత్వం ఈ అంశంతో పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం పడిపోవాలి. యువత చేయబోయే పోరాటం అట్లుండాలి. ఉద్యోగం ఇచ్చారు, ఆ వెంటనే రద్దు చేస్తారు. ఓ యువతకి డిఎస్పీగా నియామక పత్రం, ఒకే పోస్టుపై ఇద్దరికి అపాయింట్మెంట్ ఆర్డర్. చివరికి ఓ యువత నుంచి ఆర్డర్ లెటర్ వెనక్కి. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీలో వింత ఘటన. విషయం బయటికి పొక్కకుండా బెదిరింపులు చేసిర్రు, గుర్తుపెట్టుకోర్రి. గ్రూప్ వన్ పోస్టు పరీక్షల నిర్వహణలోనే కాదు, నియామకాలలో కూడా అక్రమాలు జరిగాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణలో కాదు, నియామకాలలో కూడా అక్రమాలు జరిగాయి. ఇక్కడ Telangana లో ఉన్న ప్రతి యువత కూడా ఆలోచించు. ఇక చూడుర్రి, మెదక్ జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థికి డిఎస్పీగా ఉద్యోగ నియామక పత్రం ఇచ్చింది. ఆ వెంటనే రద్దు చేసిన ఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. సదరు మహిళా అభ్యర్థి నియామక పత్రాన్ని రద్దు చేసి ఆమె నియామక పత్రాన్ని వెనక్కి కూడా తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆలోచించు, Telangana లో ఒక మహిళకు ఉద్యోగ నియామక పత్రం ఇచ్చి లెటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకున్నారు అంటే అక్కడ అక్రమాలు జరిగాయి అనేది వాస్తవమైన విషయం కాదా? దీని మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం సమాధానం చెప్తాడు? దీని మీద ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ ఏం సమాధానం చెప్తాడు? దీని మీద ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఏం చెప్తారు? దీని మీద ఈ రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ ఏం సమాధానం చెప్తాడు అనేది కావాలి, బాజాప్తగా కావాలి. ఎందుకు అనేది కూడా నేను చెప్తున్నా కదా, Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగం ఇచ్చారు, ఆ వెంటనే నియామక పత్రాన్ని ఎట్లా వెనక్కి తీసుకున్నారు?
ఏం జరిగింది, అందులో లావాదేవీలు జరిగినాయా, ఏం జరిగింది అనేది Telangana ప్రాంత ప్రజలకు చెప్తే బాగుంటుంది అనేది అందరు అంటున్నారు. ఇక చూడుర్రి, గ్రూప్ వన్ ఉద్యోగాలలోనే కాదు అన్నిట్లో కూడా గిదే జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మరో అంశం, రైతు బతుకుకు కేసీఆర్ భరోసా, బీఆర్ఎస్ పాలనలో తగ్గిన ఆత్మహత్యలు, Telangana లో తొంభై ఐదు తొంభై ఆరు శాతం కనుమరుగైన బలవన్ మరణాలు, రెండు వేల పదిహేనులో పన్నెండు వందల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడులో నలభై ఎనిమిదికి తగ్గిన సంఖ్య. ఇక కేంద్రం విడుదల చేసిన ఎన్సీఆర్బీ నివేదికలో వెల్లడి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పరిస్థితి తారుమారు. రెండు నెలల్లోనే దాదాపుగా ఏడు వందల పైగా కూడా అన్నదాతలు మరణించిన పరిస్థితి కనబడుతున్నది. నేనేమంటున్నానంటే ఒకసారి చూద్దాం. కేసీఆర్ కృషితో తీరిన రైతు గోస, బీఆర్ఎస్ఐంలో నూట ఎనభై రెండు కోట్ల మంజూరు, అరవై కిలోమీటర్ల మేర సాగునీటి కాలువలు, మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం కల్వకుర్తి ఎత్తిపోతల నీటి విడుదల, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు రైతులు కృతజ్ఞతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈయన ముఖం చూసి Telangana సంబరపడుతుంది, ఈయన ముఖం చూసి Telangana ఆనందపడుతుంది, ఈయన చిరునవ్వు చూసి Telangana ప్రజలు చిరునవ్వు చిందిస్తారు. ఎందుకంటే కేసీఆర్ అంటే ఒక గుండె ధైర్యం, కేసీఆర్ అంటే ఒక బలం, కేసీఆర్ అంటే ఒక ఎమోషన్, కేసీఆర్ అంటే Telangana, Telangana అంటే కేసీఆర్. ఇది వాస్తవం. పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా పోరాటం చేసి Telangana తెచ్చింది కేసీఆర్. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ Telangana లో ఒక గజానికి నీళ్లు వారాలన్న గగనంగా మారిపోయింది. కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు కాలంలో కేసీఆర్ కాళేశ్వరం అనే ప్రాజెక్టును మొదలుపెట్టి దానికి అనేక రిజర్వాయర్లు, అనేక కెనాళ్లు, కాలువలను పెట్టి Telangana రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించిన గొప్ప వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ రైతుల విషయంలో ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారని స్టడీ చేసి రైతులకు రైతు భరోసా అంటే పెట్టుబడి సాయాన్ని అందించింది కేసీఆర్. దాంతోపాటు రుణమాఫీ చేసింది కేసీఆర్, ఉచిత విద్యుత్తునిచ్చింది కేసీఆర్, ఎరువులను సకాలంలో ఇచ్చింది కేసీఆర్, దాంతోపాటు మద్దతు ధర ఇచ్చింది కేసీఆర్, మార్కెట్ యార్డ్లను పెట్టింది కేసీఆర్, రైతు వేదికలను పెట్టింది కేసీఆర్. అంటే ఒక్కసారి ఒక్క కేసీఆర్ రూపంలో ఎన్ని లాభాలు జరిగినాయో ఆలోచించండి. ఇలాంటి కేసీఆర్ను పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు కేసీఆర్ లేకపోతే Telangana వెళ్తే ఏంది, Telangana పరిపాలన ఏంది, Telangana అభివృద్ధి ఏంది, Telangana అనాభివృద్ధి ఏంది, హైదరాబాద్ బ్రాండ్ ఏంది, హైదరాబాద్ ఏ విధంగా పడిపోతున్నది అనేది తేట తెల్లమైపోతుంది. ఈయన ఉన్నంత వరకే Telangana కు శ్రీరామ రక్ష. ఎందుకంటే ఎంతో మంది పుడతారు, ఎంతో మంది ఈ భూమిని వదిలిపోతారు, కానీ చిరస్థాయిగా నిలిచే వ్యక్తి మాత్రం కేసీఆర్. ఎందుకు అంటే కేసీఆర్ ఉన్నంత కాలం భూమి మీద, ఎందుకంటే మన ముఖ్యమంత్రిగా మళ్ళీ కేసీఆర్ వస్తేనే బాగుండనేది ప్రజలలో చర్చ జరగడానికి బలమైన కారణాలు ఏంటంటే ఆయన తీసుకొచ్చిన పథకాలు, దానివల్ల లబ్ధి పొందిన ప్రజలు. అందుకే కేసీఆర్ ఉంటే బాగుండనే నినాదం Telangana లో రణం కావడానికి కారణం. ఈరోజు పరిపాలనా వ్యవస్థ కేవలం స్వార్థ కుటిల రాజకీయాల కోసమే మారిపోయిందనేది అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి కేసీఆర్ మళ్ళీ రావాలంటూ కూడా పూర్తి స్థాయిలో ప్రజలు పోరాటం చేసే పరిస్థితి కూడా వచ్చింది అంటే కూడా ఆలోచించుర్రి.
ఇక గిది చూడుర్రి, ఈ పిల్లగాళ్ళని చూసిరు కదా, పాపం పొలగాడు బతుకమ్మ మొదటి రోజే ఇల్లు కూలిచ్చిన హైడ్రా. శిథిలాల మధ్య నిలబడి ఓ బాలుడి ఆవేదన, ఇల్లు లేదు తిండి లేదు, ఏడ ఉండాలి, మా బతుకులు రోడ్డు రోడ్డు రోడ్డున పడ్డాయి, ఏం కావాలి, ఉన్న ఇంటిని కూల్చిర్రు, ఇక చీరలు ఇస్తలట, ఆ చీరలు ఎందుకు, మేము చచ్చిపోతే కప్పనీక. గాజుల రామారం బస్తీ పిల్లగాడి కంటతలి. సామాజిక మాధ్యమాలలో వీడియో వైరల్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా వచ్చిన తర్వాత Telangana లో చాలామంది జీవితాలు ఆగమాగం అయినాయి అనేది వాస్తవమైన విషయం. Telangana వచ్చిన తర్వాత చాలామంది జీవితాలు అరణ్య రోదనైంది అనేది కూడా వాస్తవం. ఈ Telangana లో పూర్తి స్థాయిలో కూడా హైడ్రా పేరుతోని Telangana వచ్చిన తర్వాత, అంటే ప్రత్యేక రాష్ట్రం కాదు, మార్పు పేరుతో వీళ్ళ దొంగల చేతికి పోయిన తర్వాత, అంటే మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ Telangana లో చాలామంది పేదల జీవితాలు, అణగారిన వర్గాల జీవితాలు ఆగమైపోతున్నాయి, చిత్రమైపోతున్నాయి, బలైపోతున్నాయి, వాళ్ళ బతుకుకు భరోసా లేకుండా పోతుంది. ఈరోజు గాజుల రామారమైనా, నిన్న మూసీ నది అయినా, రేపు ఇంకెక్కడనైనా ఇంకెక్కడనైనా కూడా పూర్తి స్థాయిలో కూడా మీరు చూడరు. Telangana లో ఇప్పటి వరకు జరిగిన నాటకీయమైన పరిణామాలలో ఇక్కడ కేవలం ధనవంతులు మాత్రమే బతుకుతున్నారు, పెత్తందారి వ్యవస్థ మాత్రమే బతుకుతుంది తప్ప పేద మధ్యతరగతి జీవితాలన్నీ కూడా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే చెప్తున్నా, ఈరోజు హైడ్రా అనేది ప్రజల కోసం పనిచేస్తున్నదా, ముఖ్యమంత్రి ప్రజల కోసం పనిచేస్తున్నారా, మంత్రులు ప్రజల కోసం పనిచేస్తున్నారా, ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు అనేది తేలిపోతుంది. నేను ఏమంటున్నానంటే అందుకే YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే అండి, మన YRTV Telugu న్యూస్ ఛానల్ అనేది ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయరు. ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి అంశాన్ని కూడా మీకు వివరించే